ఈరోజు అనంతపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ యొక్క మూడవ సర్వసభ్య సమావేశం జరుగుతోంది ఈ కార్యక్రమానికి మా అర్బన్ బ్యాంక్ వైస్ చైర్మన్లు పాలక వర్గ సభ్యులు ఖాతాదారులంతా కూడా హాజరయ్యారు ఈ సందర్భంగా మా ఖాతాదారులకు అనంతపురం ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నాం అనంతపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ అనేది సామాన్యుల బ్యాంకు ప్రజల బ్యాంకు ఇది ఇది కేవలం మధ్య తరగతి చిన్న తరగతి అవసరమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా అండగా చేదోడుగా ఉండడానికి ఈ బ్యాంకు ఉద్భవించింది ప్రస్తుతం ఈ బ్యాంకును చూసి జాతీయ బ్యాంకులైతేనేం కార్పొరేట్ బ్యాంకులైతేనేం ఈ బ్యాంకుతో పోటీ పడడానికి సాహసించలేకపోతున్నాయి ఏదైతేనే ప్రజా సైవే పరమార్థంగా మా పాలకవర్గం ఈరోజు రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖున మేము ఏదైతే ప్రజల యొక్క మనసులలో ఉన్నటువంటి భావాన్ని వెలగుచ్చి మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి పంపించారో వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా మేమంతా కూడా పనిచేస్తున్నాం కోట్లాది రూపాయల రుణాలను రకరకాల రుణాలను ఇస్తున్నాం స్వల్పకాలిక రుణాలు మధ్యకాలిక రుణాలు దీర్ఘకాలిక రుణాలు బంగారుపై రుణాలు వ్యాపారం చేయడానికి రుణాలు ఈ విధంగా ఇస్తున్నాం ఈ బ్యాంకు యొక్క భవిష్యత్తును కాపాడటం అనేది చాలా అవసరం ఈ బ్యాంకు భవిష్యత్తు అనేది అనంత ప్రజల భవిష్యత్తు అని మేము తెలియజేస్తున్నాం భవిష్యత్తులో కానీ ఎక్కడైనా కానీ మా ఉద్యోగులు కానీ మా పాలకవర్గ సభ్యులు కానీ ఒక్క రూపాయి రుణము ఇచ్చినప్పుడు ఒక్క రూపాయి అక్రమంగా అవినీతి చేసినట్టు కానీ లేదా ఒక రూపాయి లోనుదారుల నుంచి తీసుకున్నట్టు కానీ లేదా ఎక్కడైనా అవకతవకలు జరిగాయన్న దానికి కానీ పూర్తిగా బాధ్యత మేమే వహిస్తామో మమ్మల్ని చొక్కా చొక్కాబట్టుకుని నిలదీయొచ్చు అని కూడా ఖాతాదారులకు అనంత ప్రజలకు తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ బ్యాంకు ఆర్టీజీఎస్ నెఫ్ట్ ఏటిఎం తదితర తదితర సేవలన్నీ కూడా అందించడానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తూ రాబోయే రోజుల్లో అగ్రగామిగా ప్రజలకు సేవలు అందించే బ్యాంక్ ఏదైనా ఉంది అంటే అది అనంతపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ అనేలా తెలియజేయడానికి మేమంతా సంతోషిస్తూ రాజకీయాలకు కుల మతాలకు పార్టీలకు అతీతంగా సేవలు అందిస్తామని కూడా మరొకసారి తెలియజేస్తూ ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ